ఆ బీచ్లో ఉండిపోయాం. మమ్మల్ని ఎవరో లక్ష్య లేదండి. ఈ వంగ గీత ఎవరు లక్ష్య లేదండి. మనం అలా ఉన్నాం. ఒక తలం ఏది లేదండి, తలం కాదు ఏది లేదు, అలా ఉండిపోయామండి. చాలా జనం అలా ఉండిపోయారండి. ఇల్లు లేవు, కొంపలు లేవండి, అలా ఉండిపోయారు. గొట్టు బాగుంటే బాగుండండి.
కోసేస్తూ ఉంటుందా?
కోచేస్తుంది సముద్రం కొట్టేశారండి. జగన లానేసారండి,
కొట్టేస్తూ ఉంటుంది.
కొట్టేస్తుంది. అలా సముద్ర పక్క ఉండిపోయి కానీ ఎవరో పెద్దలు ఏ పెద్దలు పట్టించుకోరండి. పేదలు పేదలు ఉండిపోతుంది కానీ ఎవరు పట్టించుకోరు.
మొత్తం పిఠాపురం సంబంధించి మన మత్స్యకార గ్రామాలు అన్నీ ఉన్నాయి కదా, అసలు ఏంటి కోరుతుంది దాని మీద నాకు ఒక డాక్యుమెంటరీ చేయించండి మొత్తం. ఉదయ్, ప్రతి సమస్యని డాక్యుమెంటరీ చేయించండి, డాక్యుమెంట్ చేయించండి, ఫోటోగ్రాఫ్స్ అన్నీ పెట్టి ప్రతిగా.
నిన్న ఒక 10 మందితో మాట్లాడాను సార్. పడవల్లో సరుకు దించుతుంటే మాట్లాడాను సార్. మీకేం కావాలంటే అందరూ ఏకకంఠంతో ముక్త కంఠంతో చెప్తున్నది ఏంటంటే 2000 ఇళ్ళు పోయినాయండి, దానికి పరిస్థితి ఉద్యోగాలు ఫస్ట్ ఇదే కావాలండి మాకు. ఉప్పాడ కోతకు గురైంది, ఇది ఒక్కటే మా సమస్య అన్నారు సార్. నిన్న మొత్తం తిరిగాను సార్ ఆ ఏరియాలో.
లేదు, దాన్ని యుద్ధ ప్రాతిపాదికన చేయాలి.
చేయాలి,
రాజేంద్ర సింగ్ బాబు, ప్రొఫెసర్ సోని అని ఉంటారు ఢిల్లీ యూనివర్సిటీలో, వాళ్ళని పిలిచి చెప్తే అలాంటి వాళ్ళని ఢిల్లీ నుంచి పిలిపిద్దాం మనుషుల్ని.
అధ్యయనం చేయించాలి సార్.
ఆ అధ్యయనం చేయించిన తర్వాత కరెక్ట్గా ఒక మనం అధ్యయనం ఒక నెల 2 నెలలు చేయించి మూడో నెల నాలుగో నెలల నుంచి ఇంకా పరిష్కారం మొదలు పెట్టాలి. అంటే లెస్ దెన్ 1 year first మొదలు పెట్టడం మన ఈ కోతకు గురవుతుంది చేస్తాం. లోకల్ మేనిఫెస్టోలో రాగానే సంవత్సరంకి లోపు దీనికి పరిష్కార మార్గం కనుక్కోను. రాగానే 1, 2, 3 నెలలు రాగానే ఫస్ట్ అపాయం ఇప్పుడే కనుక్కుంటా ఉంటాను. మీరేం చేస్తారంటే అసలు దీనికి సంబంధించిన అసలు ఎవరెవరు పరిష్కార మార్గాలు ఎత్తుకుతారు, ఏ డిపార్ట్మెంట్స్ అనేది దాని మీద ఫస్ట్ ఒక అధ్యయనం చేయించండి. వరల్డ్ వైడ్ యూనివర్సిటీస్ అందరికీ పంపించండి, చాలామంది ఉంటాయి ఇక్కడ. ఇది మీరు బలంగా చెప్పేసండి, పరిష్కార మార్గం కనుక్కుంటాం, పర్సనల్ ఏం చేస్తాం.